Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియో కోసం మరి చాలా మంది మిత్రులు అయితే మరి ఎదురు చూస్తా ఉన్నారు HWO అభ్యర్థులు. మరి చాలా తొందరగా చేయండి సార్ కట్ ఆఫ్ వీడియో మరి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. సో ఈ రెండు రోజుల నుంచి మనం మన యొక్క మాస్టర్ టీవీ తరపు నుంచి ఆన్లైన్ సర్వే ఏదైతే గూగుల్ ఫామ్ ద్వారా మనం సర్వే నిర్వహించామో దాంట్లో మరి చాలా మంది అభ్యర్థులు అయితే వారి యొక్క మార్కులు అయితే స్కోర్ అయితే మనకు తెలియచేయడం జరిగింది. సర్వేలో పాల్గొన్నటువంటి మరి దాదాపుగా పద్దెనిమిది వందల మందికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మీకందరికీ కూడా. ఓకేనా? సో మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మీ యొక్క మార్కులను తెలియజేసినందుకు, ఈ సర్వేలో పాల్గొన్నందుకు కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా మరి thank చాలా చాలా thanks చెప్తున్నాను మాస్టర్ టీవీ తరపు నుంచి. ఇక చూసినట్లయితే మరి ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది సార్? మరి ఏడు జోన్ల వారీగా మనం డేటా అనేది తీసుకున్నాము. సో ప్రత్యేకంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వారికి వచ్చినటువంటి మార్కులు జెన్యున్ గా ఇచ్చారు. నేను ప్రతి ఒక్కరికి అంటే టాప్ టాప్ స్కోర్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను కాల్ చేసి కనుక్కున్నాను, మీకు ఏ ఎన్ని మార్కులు వచ్చాయి, ఇది నిజమేనా, మీరు ఏ జాబ్ కి ప్రిపేర్ అవుతున్నారు, మీరు ఏం చేస్తుంటారు అనేది కనుక్కోవడం జరిగింది. అలాగే మరి మీ జోన్ లో ఎంత ఉండొచ్చు కట్ ఆఫ్ ఏంటి అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సేఫ్ స్కోర్ ఎంత? సో నిజమే, ఏ జోన్ అయినా సరే సేఫ్ స్కోరు ఎంత ఉంటే గనక మనము మరి ధైర్యంగా ఉండొచ్చు, ఒక హోప్ పెట్టుకోవచ్చు, ఒక నమ్మకం పెట్టుకోవచ్చు అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మరి చర్చిద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో మరి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మరి డేటా వివరాలు చూసే ముందు, జోన్ వైజ్ గా చూసే ముందు మరి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చర్చించాలి మనం తప్పకుండా. ఎందుకంటే మనకు ఉన్నటువంటి అవకాశాలు సాధ్యాసాధ్యాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు మొత్తం పోస్టులు మీకు అందరికీ తెలుసు, దాదాపుగా ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయి. ఈ యొక్క ఐదు వందల ఎనభై ఒకటి పోస్టుల్లో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాయిలకే ఉన్నాయని మీరు గమనించాలి. కట్ ఆఫ్ తగ్గేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఖచ్చితంగా. నేను ఇప్పుడు ఆ తీసుకున్నటువంటి డేటా ప్రకారంగా దాదాపుగా మనం పద్దెనిమిది వందల మంది యొక్క మార్కులని మనం సరాసరి సగటున తీసుకుంటున్నాము. దాన్ని బట్టి చెప్తున్నాను ఖచ్చితంగా. మరి చాలా మంది మార్కులు తెలియచేయకపోతుండొచ్చు, తెలియచేయకపోయి ఉండొచ్చు, వాళ్ళు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు బయట ఉండొచ్చు, నేను కాదంటలేను. కానీ కట్ ఆఫ్ అయితే తగ్గేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మొత్తం సర్వేలో పాల్గొన్నటువంటి పదిహేడు వందల ముప్పై ఒకటి మందికి మరి స్పెషల్ thanks చెప్తున్నాను. అలాగే చూసినట్లయితే ఇక నెక్స్ట్ సేఫ్ స్కోర్ ఎంత ఉంటుంది ఒకసారి చూడండి. ఏ జోన్ అయినా సరే, మీరు ఏ జోన్ అయినా ఉండనివ్వండి, నేను జోన్ వైజ్ గా మళ్ళీ చెప్తే మీకు చెప్తాను కాంపిటీషన్ ఏ జోన్ లో ఎక్కువ ఉంది ఏంటి అనేది చెప్తాను. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం అది కూడా, ఓకేనా? సో మనకు టోటల్ గా ఇక్కడ చూడండి, ఆ మనకు ఎవరైతే రెస్పాన్సెస్ ఇచ్చారో ఇప్పటికి కూడా ఇంకా ఇస్తూనే ఉన్నారు. నేను దాదాపుగా పదిహేడు వందల ముప్పై మంది డేటా మాత్రమే తీసుకోవడం జరిగింది. ఇప్పటికి కూడా ఈ రోజు నైట్ రేపు మార్నింగ్ వరకు అయితే పద్దెనిమిది వందల మంది దాటిపోతారు. అయితే జెండర్ వైజ్ గా ఒకసారి చూడండి, మనకు ఈ బ్లూ కలర్ లో ఉన్నటువంటి వాళ్ళు మేల్ క్యాండిడేట్స్ అండి.
Forty eight point two percent ఇచ్చారు మనకు రెస్పాన్సెస్. ఇందులో ఉన్నటువంటి పదిహేడు వందల అరవై ఏడు మంది తీసుకుంటే రెస్పాన్సెస్ ఇస్తే కనుక, సో ఫీమేల్ క్యాండిడేట్ మాత్రం ఇక్కడ చూడండి fifty one point eight percent responses వాళ్ళకు ఉన్నటువంటి మార్కులను ఇక్కడ తెలియచేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూద్దాం, జోన్ వైజ్ గా ఒకసారి కాంపిటీషన్ చూసినట్లయితే మనకు ఈ పదిహేడు వందల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మార్కులను బేస్ చేసుకొని ఏ జోన్ లో ఎక్కువ కాంపిటీషన్ ఉందో ఒకసారి మనకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క కలర్ లో వైలెట్ కలర్ లో ఉన్నటువంటి కలర్ చూసినట్లయితే నైన్టీన్ పాయింట్ నైన్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మనకు ట్వంటీ పర్సెంట్ మనకు జోన్ ఫిఫ్త్ జోన్ అండి, యాదాద్రి జోన్ లో మరి పోటీ అధికంగా ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే ఎయిటీన్ పర్సెంట్ ఇక్కడ చూడొచ్చు భద్రాద్రి భద్రాద్రి జోన్ లో ఫోర్త్ జోన్ అండి. సో కాంపిటీషన్ దాని కింద ఉన్నది. అలాగే చూసినట్లయితే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ చూసినట్లయితే రాజన్న సిరిసిల్లలో ఉన్నది. సో తర్వాత థర్టీన్ పాయింట్ సెవెన్ చూసినట్లయితే మనకు కాళేశ్వరం జోన్, కాళేశ్వరం జోన్ లో ఉన్నది. సో ఈ యొక్క జోన్ మనకు ఎక్కువ కాంపిటీషన్లు ఉన్నాయని చెప్పవచ్చు. సో చార్మినార్ కానీ, చార్మినార్ జోన్ కానీ, తర్వాత మనకు చార్మినార్ జోను, తర్వాత మనకు చూసినట్లయితే జోగులాంబ జోను, తర్వాత బాసర జోను, వీటికి కాంపిటీషన్ అనేది తక్కువగా ఉందని చెప్పవచ్చు. సేఫ్ స్కోర్ ఎంత అని ఒకసారి చూద్దామండి. ఏ జోన్ అయినా కానివ్వండి, నేను ఇక్కడ వచ్చినటువంటి మార్కులను బట్టి చెప్తున్నాను. అయితే నేను చెప్పేది ఫైనల్ కాదు, టీజీపీఎస్సి ఇచ్చేదే ఫైనల్, ఓకేనా? సో మనకు ఇంకా కూడా ఫైనల్ కీ రావాల్సి ఉన్నది. సో కీలో చాలా తప్పులు ఉన్నాయి, మరి కొంతమందికి మార్కులు యాడ్ అవుతాయి ఖచ్చితంగా. సో ఇప్పుడే మనం అన్ని కూడా చెప్పలేము, ఓకేనా? కానీ నేను చెప్తున్నాను, ఈ స్కోర్ ఎవరైతే దాటి ఉంటారో సో ఖచ్చితంగా వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారు. సేఫ్ స్కోర్ అండి, సేఫ్ అండి, సేఫ్ ఎక్స్పెక్టెడ్ స్కోర్ అన్నమాట, ఎక్స్పెక్టెడ్ సేఫ్ స్కోర్ అండి ఇది. సో ఓపెన్ లో చెప్తున్నాను, నూట ఎనభై ఐదు ప్లస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. అంటే డౌట్ పర్ అలా డౌటే లేదు, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు వెళ్తారు, ఓకేనా? సో ఓపెన్ లో ఫీమేల్ వాళ్ళైతే కనుక నూట డెబ్బై ఐదు ప్లస్ మరి మార్కులు అయితే వేసుకోవచ్చు. సో ఇక్కడ వీళ్ళు సేఫ్ గా ఉండొచ్చు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చూద్దాం, అన్ని జోన్ల కలిపి చెప్తున్నానండి నేను, ఆల్ జోన్స్, ఆల్ జోన్ ఏడు జోన్ల కలిపి చెప్తున్నాను, ఓకేనా? ఈడబ్ల్యూఎస్ లో చూడండి, నూట ఎనభై నుంచి నూట డెబ్బై ఐదు మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు సేఫ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ. అలాగే బీసీ కేటగిరీ చూసినట్లయితే మళ్ళీ ఇందులో కూడా మనకు సబ్ కేటగిరీస్ ఉంటాయి, బీసీఏ, బీసీడిఈ ఇలా ఈ విధంగా ఉంటాయి కదా. సో మీరు మాత్రం నూట డెబ్బై నుంచి నూట డెబ్బై నూట అరవై మధ్యలో ఉన్నటువంటి B C male and female candidates ఖచ్చితంగా ఈ మార్కులు సాధిస్తే ఒక ఐదు మార్కులు అటు ఇటుగా ఉండొచ్చు అండి. నేను చెప్పేటటువంటి ప్రతి దానికి కూడా ప్లస్ ఫైవ్ మార్క్స్ యాడ్ అవుతాయి కానీ సో తగ్గే అవకాశాలు అయితే నాకైతే కనిపిస్తలేదు. ప్లస్ are minus ఎట్లయినా చూసుకోండి, ఒక ఐదు మార్కులు ప్లస్ కావచ్చు, ఒక ఐదు మార్కులు మైనస్ కూడా కావచ్చు, ఓకేనా? సో దాని తర్వాత చూసినట్లయితే నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు చూసినట్లయితే ఒకసారి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏ విధంగా ఉన్నాయి ఒకసారి కట్ ఆఫ్ అనేది చూద్దాం. Expected cut off safe score అండి ఇది, ఓకేనా. సో ఇక్కడ చూసినట్లయితే నూట అరవై ఐదు నుంచి నూట యాభై ఐదు మధ్యలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అందరూ కూడా హోప్స్ పెట్టుకోవచ్చు మీరు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళేటటువంటి మెరిట్ లిస్ట్ లో అయితే ఉంటారు ఈ స్కోరు మీరు క్రాస్ చేసినట్లయితే, ఓకేనా. అదే విధంగా పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో నూట నలభై నూట నలభై ఐదు మధ్యలో ఉంటే గనక వీళ్ళు సేఫ్ అని చెప్పవచ్చు. ఈ మార్కులు సాధించిన వారికి అవకాశాలు కొద్దిగా నిండుగా మెండుగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది, ఓకేనా. సో మరి ఇంకా చూసినట్లయితే మనకు తక్కువ స్కోర్ ఉన్నా గానీ మరి జాబ్ రావాలంటే గనక ఎస్డబ్ల్యూఓలో మరి ఉన్నటువంటి టాప్ ర్యాంక్ టాప్ ర్యాంక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, టాప్ స్కోర్ ఏవైతే ఉన్నా టాప్ స్కోర్ సాధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా dsc రాసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో dsc తర్వాత ఎస్డబ్ల్యూఓ అనేది ఫైనల్ రిజల్ట్స్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి చాలా మంది ఎస్డబ్ల్యూఓ అభ్యర్థులు అయితే కోరుతా ఉన్నారు. సో అదే విధంగా ఇస్తేనే బాగుంటుంది, లేకపోతే కనుక ఫస్ట్ ఎస్డబ్ల్యూఓ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత dsc ఫైనల్ రిజల్ట్స్ ఇస్తే కనుక ఏమవుతుందంటే మరి దీనికన్నా ఇది బెటర్ స్కేల్ ఉంటుంది, సో బెటర్ ఇంక్రిమెంట్స్ ఉంటాయి, మరి ప్రమోషన్లు అన్ని కూడా dsc తో పోల్చుకుంటే మరి ఎస్డబ్ల్యూఓ తో పోల్చుకుంటే dsc బాగుంటుంది కాబట్టి ఇక్కడికి వెళ్లే అవకాశం అయితే ఉంటుంది ఇది వదులుకొని. సో అలాంటప్పుడు ఇట్లా ఇక్కడ బ్యాక్లాగ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో కింద ఉన్నటువంటి వాళ్ళకి మరి మరి అవకాశం ఇస్తారా లేదా అనేది తెలియదు కాబట్టి అందుకే ఫస్ట్ dsc అయిపోవాలా. dsc అయిపోయినాక కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎస్డబ్ల్యూఓలకి ఎస్డబ్ల్యూఓ ఫైనల్ రిజల్ట్స్ ఇస్తే మాత్రం కింద ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవకాశాలు నిండుగా మెండుగా ఉంటాయి, మరి కట్ ఆఫ్ కూడా ఇంకా తగ్గే అవకాశం అయితే ఉన్నదని మిత్రులైతే మరి గుర్తుపెట్టుకోండి. మరి డేటా ఏంటి సార్, మా మార్కులు చూపించండి అంటే అక్కడికే వస్తున్నాను. చూడండి, నేను ఇక్కడ ఏడు జోన్ల వారీగా మీ యొక్క మార్కులు అనేది నేను తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ మీరు చక్కగా చూసుకోవచ్చు. సో ఫిల్టర్ చేశాను, నేను ఆల్రెడీ ఫిల్టర్ చేసి పెట్టాను. మీరు ఫిల్టర్ ఈ యొక్క ఫిల్టర్ చేసినటువంటి ఈ యొక్క ఎక్సెల్ డేటా అనేది మీరు ఈజీగా చూసుకోవచ్చు అండి. సో ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం ఇక్కడ మనము. సో ఆల్ మనకు జోన్స్ ఉన్నాయి కదా, దీంట్లో మనకు టాప్ స్కోర్ వచ్చేసి మరి ఎంతమంది ఉన్నారో ఒకసారి చూద్దాం, ఓకేనా. సో ఇక్కడ సెలెక్ట్ అని చెప్పేసి కొట్టండి. సెలెక్ట్ అని కొట్టిన తర్వాత మీరు ఏ మార్కుల మధ్యలో చూసుకోవాలనుకుంటున్నారో మీ యొక్క మొబైల్ ఫోన్ లో కూడా చూసుకోవచ్చండి. నేను దీనిని మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్లో హ్యాపీగా ఫిల్టర్ చేసుకొని మరి మీ యొక్క జోన్ వైజ్ గా, మీ యొక్క డిస్టిక్ వైజ్ గా, మీ యొక్క కేటగిరీ వైజ్ గా మీరు మార్కుల మధ్యలో కూడా మరి ఫిల్టర్ చేసుకొని చూసుకోవచ్చు. మరి దాదాపుగా ఇంత పెద్ద డేటా ఏ యూట్యూబ్ ఛానల్ దగ్గర లేదండి. మొట్టమొదటిసారిగా మన మాస్టర్ టీవీ మాత్రమే అందిస్తుంది. మరి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక చూసినట్లయితే టాప్ స్కోర్ సాధించినటువంటి వాళ్ళు, చూద్దాము. మనకు దాదాపుగా ఏడు వందల మరి ఏడు వందల డెబ్బై మంది స్కోర్స్ మనం ఇక్కడ తీసుకుంటే గనక సో ఇందులోకి వెళ్ళి సో టాప్ స్కోర్ వచ్చేసి మరి టూ హండ్రెడ్ ఎబోవ్ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ చూడండి ఓన్లీ సెవెన్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది అనమాట. అంటే దీన్ని బట్టి మీరు గ్రహించండి, ఈ పేపర్ లో నిజంగా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ దాటేయడం చాలా కష్టం. సో ప్రతిదీ కూడా ప్రతి సెషన్ లో కూడా హార్డ్ గానే వచ్చింది. ట్వంటీ ఫోర్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు మీరు ప్రతి సెషన్ చూసుకోండి, ప్రతి పేపర్ కూడా ప్రతి సెషన్ కూడా హార్డ్ గానే వచ్చింది. సో వీళ్ళందరూ కూడా ఆల్రెడీ మరి వేరే ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు. సో నేను ఆల్రెడీ మనకు ఆ ఇక్కడ Yadadri zone, so Yadadri zone E W S category candidate ఎవరైతే ఉన్నారో సో సార్కి నేను ఫోన్ చేయడం జరిగింది ఆల్రెడీ. బి సత్య యాదవ రెడ్డి సత్య యాదవ రెడ్డి సార్కి రెండు వందల పదమూడు మార్కులు వచ్చాయి. So congratulation sir. అలాగే నెక్స్ట్ తర్వాత చూసినట్లయితే భాస్కర్ రావు మరి రెండు వందల పన్నెండు మార్కులు రాజన్న సిరి రాజన్న జోను. తర్వాత నవీన్ కుమార్ రెండు వందల పది రాజన్న జోనే. G Dattu so Charminar zone సార్కి నేను కాల్ చేశాను కానీ రెండు వందల పది మార్కులు కాల్ లేపలేదు. అలాగే ప్రసాద్ సార్ రెండు వందల ఒకటి మార్కులు భద్రాద్రి భద్రాద్రి జోను నేను కాల్ చేయడం జరిగింది ఆల్రెడీ. సో తర్వాత శ్రీలత ఆ ఇక్కడ చూసినట్లయితే రెండు వందల రెండు మార్కులు చార్మినార్ జోను. అలాగే రెండు వందల మార్కులతోని శ్రీకాంత్ రాజన్న జోన్. సో వీళ్ళందరూ కూడా టూ హండ్రెడ్ మార్క్స్ ఎబో వచ్చినటువంటి వాళ్ళు. సో ఏ కేవలం ఆరేడు మంది మాత్రమే ఉన్నారు. సో ఇక చూసినట్లయితే మనము నూట తొంభై మధ్యలో ఎంతమంది ఉన్నారో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నూట తొంభై తొంభైలో ఎంతమంది ఉన్నారో ఒకసారి చూద్దాం. రైట్, నేను నూట తొంభై నుంచి నూట తొంభై తొమ్మిది మధ్యలో ఎంతమంది ఉంటారో అని చెప్పేసి ఇక్కడ నేను మరి ఇక్కడ చూశాను. సో దీంట్లో మనకు చూసినట్లయితే ఓవరాల్ గా ఎంతమంది ఉన్నారంటే ఒకసారి చూద్దామా? రైట్, చూద్దాం. నూట మనకు వచ్చినటువంటి ఈ యొక్క రెస్పాన్సెస్ లో కేవలం ఇరవై నాలుగు మంది మాత్రమే ఉన్నారు. ఇక్కడ కౌంట్ అనేది చూపిస్తుందండి. నేను సెలెక్ట్ చేయగానే ట్వంటీ ఫోర్ అన్నట్టు కౌంట్ చూపిస్తుంది. కేవలం ట్వంటీ ఫోర్ మెంబర్స్ మాత్రమే ఇక్కడ ఉన్నారండి. నూట తొంభై పైన నూట తొంభై రెండు వందల మధ్యలో మనకు వచ్చినట్టు కేవలం ఇరవై నాలుగు మంది మాత్రమే ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి పేపర్ యొక్క కాఠిన్యత, కఠినత్వం అనేది ఎంత ఘోరంగా ఎంత డెప్త్ గా ఇచ్చాడు అనేది సో మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు దీన్ని బట్టి కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా మరి తగ్గుతుందండి. సో మీరు ఈ విధంగా మీ జోన్ ప్రకారంగా కూడా కూడా చూసుకోవచ్చు. నేను ఎలా అంటే నేను చూపిస్తాను ఒకసారి మొత్తం కూడా ఫిల్టర్ చేసి. సో ఇలా నార్మల్ గా ఉందండి. ఇప్పుడు మీరు జోన్ వైజ్ గా మీది ఫర్ ఎగ్జాంపుల్ యాదాద్రి జోన్ అనుకోండి. సో ఇక్కడ అన్ని తీసేయండి, ఓన్లీ యాదాద్రి సెలెక్ట్ చేసుకోండి. సో ఇలా కొట్టినట్లయితే మీకు యాదాద్రిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క డేటా మొత్తం ఇక్కడ వస్తుందన్నమాట. సో దాంట్లో మళ్ళీ మార్కుల ప్రకారంగా కూడా ఎవరు టాప్ లో ఉన్నారు ఏంటనేది చూసుకోండి. అలాగే మీ యొక్క కేటగిరీ వైజ్ గా కూడా ఎస్టీలో ఎంతమంది ఉన్నారు అది కూడా చూసుకోవచ్చు మనం. ఎలా ఒకసారి చూద్దాం.
రైట్, ఇక్కడ మీరు కేటగిరీ దగ్గరకు వచ్చేయండి. కేవలం ఇక్కడ సెలెక్ట్ ఆల్ చూస్ చేసి చూస్ చేసుకొని S C, S C, S C or S T ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఎస్టీ చూసుకోండి. చూడండి, ఎస్టీ మాత్రమే ఇక్కడ రావడం జరిగింది. సో ఎంతమంది ఉన్నారు, ఎస్టీలో హైయెస్ట్ స్కోర్ ఎంత ఇక్కడ కనిపిస్తుంది. హైయెస్ట్ స్కోర్ మనకు నూట డెబ్బై ఎనిమిది మార్కులు యాదాద్రి జోన్ లో చూసినట్లయితే సాయి కుమార్ సార్ ఉన్నారు. సో ఈ విధంగా మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు. దీన్ని నేను చేయడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల్లో అయితే నాకు సమయం అయితే పట్టింది మిత్రులారా. దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేసి ఈ వీడియోని మరి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసి కాస్త సపోర్ట్ చేస్తారు మన ఛానల్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో దీని యొక్క ఎక్సెల్ షీట్ అనేది నేను యొక్క మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో అయితే నేను పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు మరి హెంచక్క మీరు ఫిల్టర్ చేసుకొని చూసుకోండి, మీకు అర్థమైపోతుంది మీ పైన ఎవరున్నారు, మీ కింద ఎంతమంది ఉన్నారు, మీకు అవకాశాలు ఎన్ని ఉన్నాయి, మీ యొక్క జోన్ లో ఉన్నటువంటి పోస్టులన్నీ మీ కేటగిరీ వైజ్ గా ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది మీరు ఈజీగా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. కేటగిరీ వైజ్ గా చూసుకోండి, జోన్ వైజ్ గా చూసుకోండి, అలాగే మీ యొక్క మార్కుల ప్రకారంగా కూడా. అంటే మీరు నూట మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు నూట అరవై మార్కులు వస్తున్నాయి అనుకోండి. సో మీరు అప్పుడు ఏం చేయాలంటే మీ యొక్క జోన్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మార్కుల దగ్గరికి వచ్చేసి మీరు ఇక్కడ సెలెక్ట్ ఆల్ ఒకసారి తీసేసిన తర్వాత కేవలం కేవలం నూట అరవై దగ్గరికి వెళ్ళి నూట అరవై నుంచి నూట నూట డెబ్బై మధ్యలో ఎంతమంది ఉన్నా ఇట్లా సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఓన్లీ అవే మార్క్స్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క డేటా మొత్తం మీకు కనిపిస్తుంది. యాదాద్రి జోన్ లో నూట అరవై పైన నూట అరవై నుంచి నూట డెబ్బై మధ్యలో ఎంతమంది ఉన్నారు, నాకన్నా ముందు ఎంతమంది ఉన్నారు, నా కింద ఎంతమంది ఉన్నారు అనేది మీరు ఈజీగా చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు మిత్రులారా. దయచేసి నేను ఒక్కటే చెప్తున్నాను, ఇదైతే మనది ఫైనల్ కాదు, మరి టీజీపీఎస్సి చెప్పిందే ఫైనల్ అని చెప్పుకోవాలి. అలాగే ఫైనల్ కీ వచ్చిన తర్వాత కూడా మనకు మరికొంత క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి, ఎందుకంటే కీలో తప్పులు ఉన్నాయి కాబట్టి. మరి ఇది మిత్రులారా ఈ రోజు అయితే మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.